హాయ్ హలో అండి. మనకి ఈ రోజుతో కార్తీక మాసం అయిపోయింది కదండి. రేపటి నుంచి మార్గశిర మాసం ప్రారంభం. మార్గశిర మాసం విశిష్టత గురించి కొంచెం తెలుసుకుందాం. మార్గశిర మాసం విష్ణువుకు ప్రీతికర మాసం. కార్తీక మాసం అంతా శివ పూజలు చేసిన మానవాళికి శివ విష్ణు భేదము లేదని శివప్రీతి కార్తీక మాసం అవుతూనే విష్ణు ప్రీతి మార్గశిరము ప్రారంభం అవుతుంది. ఇది ఆధ్యాత్మిక ఆధ్యాత్మికముగా పెద్దలు ఏర్పరిచినారు. కానీ ఇందులో ఇందులో సైన్స్ ప్రకారం కూడా ఇది ఒక ఆరోగ్య సూత్ర ప్రణాళిక. ఈ కార్తీక మాసాన పగలంతా ఉపవాసం, నక్తం భోజనం. మార్గశిర మాసాన ఉదయమే భోజనం. ఇందులో ని నిగాఢ పరమార్థం. ఆషాఢ మాసం నుండి నాలుగు నెలలు వర్షాలు పడతాయి. నేల బురదమయమవుతుంది. తేమ వాతావరణం వ్యాధులను కలిగించే సూక్ష్మక్రిముల వ్యాప్తికి అణువుగా ఉంటుంది నుండి అణువుగా నుండి అవి ఉత్పన్నమవుతాయి. వాటి ప్రభావం జనులపై చూపి అనారోగ్య సమస్యలు వస్తాయి. లంకణం పరమౌషధం కాన పూజలు, వ్రతాలు, ఉపవాసాల పేరిట మితముగా తిని జీర్ణ సమస్య వ్యాధుల నుండి కాపాడబడతారు. వాతావరణ మార్పు వలన చల్లటి గాలులు వీచు ఈ హేమంత ఋతువు కాలమున పగలు తక్కువగాను రాత్రిళ్ళు ఎక్కువగాను ఉంటుంది. ఆకలి మందగించి ఉంటుంది. జీర్ణ వ్యవస్థ చురుకుదనం తక్కువగా ఉంటుంది. అందువలన ఈ ఉపవాస దీక్షలు దేవుడి పేరిట మన ఆరోగ్యములు కాపాడు నిమిత్తము పెద్దలు ఏర్పరిచినారు. మార్గశిర మాసం ఆధ్యాత్మిక భావ వికాసానికి ప్రతీక. కార్తీకంలో పుణ్యనదీ స్నానాలతో తరించిన భక్తుల హృదయాలు మార్గశిర మాసంలో మరింతగా భగవంతుని చింతనలలో చింతనలలో తన్మయమవుతారు. మబ్బులు వీడిన నిర్మలాకాశం మాదిరిగా మనస్సులు కూడా ఈ మాసంలో నిర్మలంగా ఉంటాయి. హేమంత ఋతువులో వచ్చే మొదటి నెల దీనినే జ్యోతిష్యాన్ని అనుసరించి సౌరమాన ప్రకారం ధనుర్మాసమని, చంద్రమానం ప్రకారం మార్గ మార్గశిర మాసమని అంటారు. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ మాసం ప్రకృతిలో కూడా సౌందర్యాన్ని, శాంతిని సంతరించి సంతరిస్తుంది. మృగశిర నక్షత్రంలో కూడిన పూర్ణిమకు వచ్చిన కారణంగా ఈ మాసానికి మార్గశిర మాసమని పేరు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.